అందరికీ నమస్కారం. అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన కేసులో తప్పుడు సాక్ష్యం సృష్టించాలని ప్రయత్నం చేసిన వెదురుకుప్పం పోలీస్ కానిస్టేబుల్ గంగయ్యను చిత్తూరు ఎస్పీ తుషార్ డూడీ గారు సస్పెండ్ చేశారండి. కూటమి ప్రభుత్వంలో అక్రమాలు, అన్యాయాలు పలుకుబడికి స్థానం లేదని నిరూపించారు. ఎంత పలుకుబడి కలిగిన వాళ్ళు చెప్పినా, ఎంత పలుకుబడి కలిగిన వాళ్ళు అండగా ఉన్న నేరస్తులకు శిక్ష తప్పదు అని చిత్తూరు ఎస్పీ గారు నిరూపించారు. ఇది కూటమి ప్రభుత్వానికి ఒక గౌరవంగా భావిస్తున్నాను. ఈరోజు దీపావళి రోజున అవినీతి నరకాసురుల్ని అంతం చేయడంలో కూటమి ప్రభుత్వం ముందుందని నిరూపణ అయిందని. ఈ వివరాల్లోకి వెళ్దాం. రాష్ట్రంలో ఒక సంచలనాత్మకమైన అంశంగా దేవలంపేటలో ఉన్న అంబేద్కర్ గారి విగ్రహానికి నిప్పు పెట్టిన సంఘటన చోటు చేసుకున్నది. ఈ నెల 3వ తేదీ ఎవరో అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టారంటూ అక్కడ స్థానికంగా ఉన్న సర్పంచి గోవిందయ్య ఉదయమే ధర్నా నిర్వహించారు. తర్వాత వైఎస్ఆర్ పార్టీకి చెందిన మాజీ డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు వచ్చి నిందలు మోపారు. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన కుట్రగా అభివర్ణించారు. అయితే దర్యాప్తులన్నీ చేసిన తర్వాత అది ఎవరి కుట్ర కాదు, పక్కనున్న ఒక మహిళ షెడ్డుకు ఎవరో నిప్పు పెట్టారు. అక్కడున్న కొబ్బరి ఆకులు మండుతూ ఎగిసిపడి విగ్రహానికి కొద్ది నష్టం కలిగింది. అయితే దాన్ని తప్పుగా చిత్రీకరించి వైషమ్యాలు, కుల విద్వేషాలు రెచ్చగొట్టాలనుకున్నారన్న ఉద్దేశంతో నేరం ఆపాదించి కేసు పెట్టి గోవిందయ్యను రిమాండ్కి పంపారు. ఇది స్టోరీ అండి. అయితే ఆ ఉదయమే గోవిందయ్య తర్వాత నారాయణ స్వామి గారు తెలుగుదేశం పార్టీకి చెందిన సతీష్ నాయుడు, కిషన్ చంద్ గారు ప్రోత్సహించి ఎవరి ద్వారానో ఇది నిప్పు పెట్టించారు, లేదా వాళ్ళే నిప్పు పెట్టి ఉండొచ్చు అన్న తీవ్రమైన ఆరోపణలు చేశారు.
అలాగే కొంతమంది కోవర్ట్ రాజకీయాలు చేస్తున్న వాళ్ళు కూడా అలాంటి ఆరోపణే చేశారు. అయితే పోలీసులు ఇదేది కాదని వదిలేశారు. అయితే కేవలం గోవిందయ్య ఒక్కరినే అరెస్టు చేయడం తప్పన్న ఉద్దేశంతో అక్కడ ఉన్న స్థానికులు కానీ మాలాంటి టీడీపీ నాయకులు కానీ ఈ కుట్రను ఛేదించమని డిమాండ్ చేశామని. దీంతో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, ఆ తర్వాత వాళ్ళకి సహకరించిన కోవర్ట్లు, ఇది పెద్ద పదం లేండి, ఈ కోవర్ట్లంతా భయపడి గంగయ్య అనే కానిస్టేబుల్కి ఏదో ఏం చేశారో తెలియదు, డబ్బు ఇచ్చారా ప్రలోభపరిచారా ఏం చేశారో తెలియదు. కానీ 16వ తేదీ అంటే 13వ తేదీ అండి, 13వ తేదీ ఉదయం వీళ్ళంతా కుట్ర పన్నారు. సాయంత్రానికి ఒక అమాయకుడైన దేవలంపేట యువకుడు అరుణ్ అనే 26 ఏళ్ల యువకుణ్ణి ఆ గంగయ్య అదుపులోకి తీసుకున్నారు. పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కాళ్లకు ఇనప గొలుసులు కట్టి దాని కిటికీలకు కట్టి కదలకుండా చేసి చితక కొట్టి, నేరం ఒప్పుకో, నువ్వే అగ్గి పెట్టానని ఒప్పుకో, సతీష్ నాయుడు కిషన్ చందులు నీకు డబ్బు ఇచ్చారు లేదా ప్రలోభపరిచారని ఒప్పుకుంటూ చితక కొట్టారు. ఆ విషయం తెలిసి అతని తల్లి అన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అయ్యా ఆ రోజు ఆయన ఇక అసలు ఈ ఊర్లోనే లేదు, తిరుపతిలోని వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నారు, కావాలంటే చూడండి అని ఆ సీసీ ఫుటేజీలు తెచ్చి చూపించిన తర్వాత కానిస్టేబుల్ భయపడి అతను వదిలేశారు. అయితే అతను ఆ గాయాలు దెబ్బలు బాధిస్తుంటే 16వ తేదీ ఉదయం తిరుపతి రుయా హాస్పిటల్లో జాయిన్ అయ్యాడండి. పోలీసులు వివరాలు అడిగిన తర్వాత తెలుసుకొని మెడికో లీగల్ కేసుగా దాన్ని నమోదు చేసుకొని వెదురుకుప్పం పోలీసులకి తెలియపరిచారు. దీంతో తెలుసుకున్న మీడియా కానీ నాలాంటి వాళ్ళందరూ కూడా దీన్ని వెలుగులోకి తెచ్చాం, అక్రమాన్ని బయట పెట్టాం. ఇది దర్యాప్తులో కూడా తేలింది. ఆ తర్వాత ఉన్నతాధికారులు పరిశీలించారు, దర్యాప్తు చేశారు. వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం ఎస్పీ గారు గంగయ్యను సస్పెండ్ చేశారు. చాలా బాగుంది. దీంట్లో మనం ఎస్పీ గారిని ధన్యవాదాలు చెప్పాలి, పొగడాలి. అయితే ఎస్పీ గారు, మీకు నా విజ్ఞప్తి అండి, గోవిందయ్య ఒకడే ఈ కుట్రలో భాగస్వామి అనడం కూడా ధర్మం కాదు. ఈ కానిస్టేబుల్ సస్పెండ్ చేసేసినంత మాత్రాన సమస్య తొలగిపోదు. ఈ ఇద్దరి వెనక ఉన్న వైసీపీ నేతలు ఎవరు లేదా కోవర్టులు ఎవరు దర్యాప్తు చేసి అందరినీ శిక్షిస్తే తప్ప సమాజం హర్షించదండి, పోలీసుల మీద గౌరవం పెరగదండి, నేరస్తుల ఒంటిలో వణుకు పుట్టదండి. మా ప్రభుత్వానికి అంటే కూటమి ప్రభుత్వానికి గౌరవం కూడా దక్కదు. కాబట్టి పోలీసులు, ఎస్పీ గారు దయచేసి ఈ కుట్ర కేసును ఛేదించి అసలు కుట్రదారులు పట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.